ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక శాఖపై చంద్రబాబు నాయుడు గారు కీలక అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. కీలక సమీక్ష అయితే చేశారు. ఇప్పుడే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. పెండింగ్ సంబంధించి సంక్రాంతికి సీఎం చంద్రబాబు శుభవార్త అయితే చెప్పారు. వివిధ వర్గాలకు చెందించాల్సిన పెండింగ్ బిల్లులను బకాయిలకు సంబంధించి చెల్లింపులకు ఆమోదం తెలిపారు. ఆర్థిక శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు సమీక్షించారు. ఈ సందర్భంగా ఆర్థిక శాఖ స్థితిగతులను, పెండింగ్ బిల్లులపై కూడా స్పందించారనమాట. ముఖ్యంగా ఉద్యోగులు, పోలీసులకు సంబంధించిన పెండింగ్ బిల్లులపై కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు. 5 ఏళ్ళుగా అంటే 10 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న బిల్లుపై ఇవ్వడంపై సీఎం ప్రధానంగా చర్చించారు. ఈ క్రమంలో పలు పెండింగ్ బిల్లు బకాయిల చెల్లింపులకు సంబంధించి కూడా ఆయన అయితే ప్రస్తావించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు జీపీఎఫ్ బకాయిలు, మనకు అదేవిధంగా టీడీఎస్ పెండింగ్ బిల్లు, సిపిఎస్ బకాయిలు, పోలీస్ సరెండర్ లీవ్స్ బకాయిలు, ఇలా బకాయిలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే సాధ్యమైనంత వరకు కూడా ఆర్థిక శాఖ వెసులుబాటును బట్టి ఉద్యోగులకు సంబంధించి చెల్లాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే చెల్లించేందుకు అయితే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.